అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ అమెరికా కొడుకులు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇక కథలోకి వెళ్ళిపోదామా? కాలింగ్ బెల్ మోగిన శబ్దం విని కళ్యాణ్ ఎవరా వచ్చింది అనుకుంటూ వెళ్ళి డోర్ తీసి చూసి ఎదురుగా ఉన్న అత్తమామని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అత్తయ్య, మావయ్య, మీరా? అదేంటి అమెరికాలో ఉండాల్సిన మీరు ఇక్కడ అన్నాడు అనుమానంగా. ఈలోగా అప్పుడే ఆఫీస్ అయిపోయి ఇంటికి వచ్చిన తనకి తన భర్త కళ్యాణ్కి కాఫీ తీసుకొస్తూ ఎవరండి వచ్చింది అని అడిగింది కావ్య. కళ్యాణ్ గుమ్మం బయట నుంచున్న తన అత్తమామల్ని లోపలికి ఆహ్వానిస్తూ ఎవరొచ్చారో చూడు కావ్య అన్నాడు. చేతిలో ఉన్న కాఫీ టేబుల్ మీద పెడుతూ, అమ్మా, నాన్న, మీరా? ఆశ్చర్యంగా ఉందే, మీరు రావడం ఏంటి? మొన్నే కదా అమెరికా వెళ్ళింది, అంతలోనే అంది కావ్య. ఏదో హడావిడిగా రావాల్సి వచ్చిందమ్మా, అందుకే మీకు ఫోన్ చేసి చెప్పలేదు అన్నాడు కృష్ణమూర్తి. అదేంటి నాన్న, అమెరికా మన పక్క ఊరైనట్టు హడావిడిగా వచ్చామంటున్నారు, అసలేమైంది అనేలోపే, అబ్బా కావ్య, అంత దూరం నుంచి వచ్చిన వారిని కాసేపైనా ప్రశాంతంగా కూర్చోనీయకుండా ఏంటి నీ ప్రశ్నలు? తీరిగ్గా అడగొచ్చు కానీ ముందు వాళ్ళకి ఫ్రెషప్ అవడానికి కావలసిన ఏర్పాట్లు చూడు అన్నాడు కళ్యాణ్. కావ్య తన కోసం తెచ్చిన కాఫీని తన అత్తమామలకు అందిస్తూ, కాఫీ తీసుకోండి మావయ్య అన్న కళ్యాణ్ని, అయ్యో మీరు తాగండి బాబు, మేం వస్తూ వస్తూ దారిలో తాగొచ్చాం అన్నాడు కావ్య తండ్రి కృష్ణమూర్తి. పర్లేదు మావయ్య, మీ అమ్మాయి నాకు మళ్ళీ కాఫీ చేసి తీసుకొస్తుందిలే, ముందు మీరు తాగండి అని బలవంతం చేయగా కృష్ణమూర్తి సావిత్రులు కాఫీ తాగారు. కొద్దిసేపటి తర్వాత సావిత్రి కృష్ణమూర్తి ఫ్రెషప్ అయ్యి సావిత్రి వంటింట్లో ఉన్న తన కూతురు కావ్య దగ్గరకు వెళ్ళింది. తల్లి రావడం గమనించిన కావ్య, రామ్మ ఇలా కూర్చో అంది. అమ్మా కావ్య, వంట నేను చేస్తానులే, ఆఫీసు నుంచి నువ్వు ఇప్పుడే వచ్చుంటావు, అనవసరంగా మేము వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టామా అంది సావిత్రి. చచ్చా, అవే మాటలమ్మా, కూతురికి తల్లిదండ్రులు రావడం ఇబ్బంది ఎలా అవుతుంది? నువ్వు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో, వంట అయిపోవచ్చింది, భోజనం చేశాక అందరం మాట్లాడుకుందాం అంటూ ఉండగానే అమ్మా అంటూ అప్పుడే స్కూల్ నుంచి వచ్చిన చింటూ తన స్కూల్ బ్యాగ్ని సోఫాలో విసిరేసి వంటింట్లో ఉన్న తన తల్లి దగ్గరకు వెళ్ళగా అక్కడ అమ్మమ్మ కనబడేసరికి అమ్మమ్మ అంటూ సావిత్రిని చుట్టేశాడు చింటూ. అదేంటి, అమ్మమ్మ తాతయ్య అమెరికాలో ఉన్న మావయ్యల దగ్గరికి వెళ్ళారని చెప్పిందమ్మా, మరి మీరు ఇక్కడ ఎలా ఉన్నారు అంటూ కొడుకు అడిగిన ప్రశ్నకి తల్లి మొహం చిన్నబోవడం గమనించిన కావ్య, అమ్మమ్మ తాతయ్యలకి చింటూని చూడాలనిపించిందిట, అందుకే అక్కడ ఉండలేక బయలుదేరొచ్చారు. సరే నువ్వెళ్ళు, ముందు ఫ్రెషప్ అయ్యిరా అంది కావ్య. కాసేపు ఆగి అందరూ భోజనాలు చేసి తీరిగ్గా మాటల్లో పడ్డారు. ఇప్పుడు చెప్పమ్మా, అసలేమైంది? ఉన్నట్టుండి అమెరికా నుంచి ఎందుకొచ్చారు అని కూతురు అడిగిన ప్రశ్నకు సావిత్రి గొంతులో నుంచి తన్నుకొస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ తన గతాన్ని గుర్తు చేసుకుంది. కృష్ణమూర్తిది రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగం. భార్య సావిత్రి. వాళ్ళకి ముగ్గురు సంతానం, వాసు, ప్రసాద్, కావ్య. కృష్ణమూర్తి తన కొడుకులిద్దరినీ ఇంజనీరింగ్ చదివించాడు. కూతురు కావ్య హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్లో పీజీ పూర్తి చేసింది. పిల్లలందరి చదువులు పూర్తయి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. నేను రిటైర్ అయ్యేలోపే పిల్లలకి మంచి సంబంధాలు చూసి పెళ్లి చేయాలనుకుంటున్నాను అన్నాడు కృష్ణమూర్తి. పెద్ద కొడుకు వాసు తనకింట్లో సంబంధాలు చూస్తున్న విషయం తెలిసి, నాన్నా, నేను ఆఫీసులో నాతో పాటు పనిచేసే స్టెల్లా అనే ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అన్నాడు. దానికి కృష్ణమూర్తి, ఆ అమ్మాయిది మన కులం మతం కాదని వద్దన్నా వినకుండా పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటానని పట్టుపట్టడంతో చేసేదేమీ లేక సరే అని పెళ్లి జరిపించారు. రెండో కొడుకు ప్రసాద్, నేను ఇంజనీరింగ్ పూర్తి చేసిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అంటే అలాంటి సంబంధమే చూసి పెళ్లి చేశారు. ఇక కూతురు కావ్యని ఏదో పెళ్లిలో చూసి ఇష్టపడ్డానని తల్లిదండ్రులు లేకపోవడంతో తన అక్కాభావం తీసుకొనొచ్చి, మీ కూతుర్ని నేను ఇష్టపడుతున్నాను, మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటాను అని వినయంగా అడిగాడు కళ్యాణ్. చిన్నప్పుడే తల్లిదండ్రుల్ని కోల్పోయి అక్కా బావ దగ్గర పెరిగిన కళ్యాణ్ని చూసిన కృష్ణమూర్తికి అతని మంచితనం, పెద్దల పట్ల తనకున్న గౌరవం బాగా నచ్చి తన కూతుర్నిచ్చి పెళ్లి జరిపించాడు. అలా పిల్లలందరి పెళ్ళిళ్ళు అయ్యాయి. కొడుకులిద్దరూ అమెరికా వెళ్ళి స్థిరపడ్డారు. కృష్ణమూర్తి రిటైర్ అయ్యి ఇంటి పట్టునే ఉంటూ కాలక్షేపం చేస్తున్నాడు. ఓ రోజు కృష్ణమూర్తి పెద్ద కొడుకు వాసు ఫోన్ చేసి, ఎలాగో మీరు రిటైర్ అయ్యారు కదా నాన్న, ఇక అక్కడే ఉండి చేసేదేముంది, మీరు అమ్మ అమెరికా వచ్చేయండి, నేను తమ్ముడు అమెరికాలోనే ఉంటున్నాం కదా, మీకు మా ఇద్దరిలో ఎవరి దగ్గర ఉండాలనిపిస్తే వాళ్ళ దగ్గర మీరు ఉండొచ్చు, మీరు వస్తానంటే నేను టికెట్సు, ఇంకా మీరు అమెరికా రావడానికి కావలసిన ఏర్పాట్లు అన్నీ పూర్తి చేస్తాను అన్నాడు.
దానికి కృష్ణమూర్తి, సరేరా, మీ అమ్మతో మాట్లాడి నీకే విషయం ఫోన్ చేసి చెప్తాను అన్నాడు. కృష్ణమూర్తి తన భార్య సావిత్రిని పిలిచి, ఇప్పుడే మన వాసు ఫోన్ చేశాడు, మనిద్దరినీ అమెరికా రమ్మంటున్నాడు, ఏమంటావు, వెళదామా? ఏ విషయం మీ అమ్మతో మాట్లాడి చెప్తానని చెప్పాను అన్నాడు కృష్ణమూర్తి. దానికి సావిత్రి, అక్కడి కట్టు బొట్టు ఆచార వ్యవహారాలన్నీ వేరుగా ఉంటాయట కదా, అవన్నీ మనకెక్కడ సరిపోతాయండి? ఈ వయసులో మన పిల్లలు మనకు దూరంగా ఉంటున్నా మన ఊర్లో ఉంటే సొంత మనుషుల మధ్య ఉన్నట్టు ఉంటుంది. నాకైతే అమెరికా వెళ్ళడం ఇష్టం లేదు అంది సావిత్రి. భార్య మాటలకు, అదేంటి సావిత్రి, వాడంతలా అడుగుతూ ఉంటే నేను కాదని ఎలా చెప్పను? కొన్ని రోజులుంటే అదే అలవాటవుతుంది, ఆలోచించు అన్నాడు కృష్ణమూర్తి. ఆ తర్వాత 2 రోజులకి చిన్న కొడుకు ప్రసాద్ కూడా ఫోన్ చేసి, అమ్మా నువ్వు అమెరికా వచ్చేయండి నాన్న, మేమంతా ఇక్కడుంటే మీరిద్దరూ అక్కడుండి మాత్రం ఏం చేస్తారు అన్నాడు. సరే, పిల్లలు అంతగా అడుగుతున్నారు కదా అని అమెరికా వెళ్ళడానికి సిద్ధమై ఏర్పాట్లు చేయమని కృష్ణమూర్తి తన పెద్ద కొడుకు వాసుకి ఫోన్ చేసి చెప్పాడు. ఆ తర్వాత నెల రోజుల్లోనే ఏర్పాట్లన్నీ పూర్తి కాగా కృష్ణమూర్తి సావిత్రులు అమెరికా వెళ్ళిపోయారు. ఎయిర్పోర్ట్లో దిగగానే వాసు వచ్చి రిసీవ్ చేసుకుని తను ఉంటున్న ఇంటికి తీసుకెళ్లాడు. కృష్ణమూర్తి సావిత్రి కొడుకింట్లో అడుగు పెడుతూ ఉండగానే పెద్ద కోడలు స్టెల్లా, అత్తయ్య మామయ్య ప్రయాణం బాగా జరిగిందా అని చేతిలో ఉన్న లగేజ్ తీసుకొని లోపల పెట్టింది. ఆ మరుసటి రోజు తల్లిదండ్రులు వచ్చారని తెలుసుకుని చిన్న కొడుకు ప్రసాద్ న్యూయార్క్ నుండి వచ్చాడు. అందరూ కలిసి కాసేపు మాట్లాడుకున్నాక చిన్న కొడుకు ప్రసాద్, అమ్మా నిన్న స్వాతికి ఒంట్లో బాగలేదంటే హాస్పిటల్కి తీసుకెళ్లాను. డాక్టర్ ప్రెగ్నెంట్ అని చెప్పి వీక్గా ఉండడంతో 6వ నెల వచ్చేదాకా కంప్లీట్గా బెడ్ రెస్ట్ తీసుకోవాలని చెప్పింది. ఒక్కతే ఎలా చేసుకుంటుందో అనుకున్నాను. ఆఫీస్కి ఎలాగూ లీవ్ పెట్టింది. కానీ నేను ఆఫీస్కి వెళితే స్వాతిని చూసుకునే వాళ్ళెవ్వరూ లేరు. సమయానికి నువ్వు అమెరికా వచ్చావు కాబట్టి అడుగుతున్నాను. మీరిద్దరూ నాతో పాటు వస్తే రేపు ఉదయాన్నే బయలుదేరి వెళదాం. స్వాతికి కాస్త తోడుగా ఉన్నట్టుంటుంది అని అడిగాడు ప్రసాద్. తమ్ముడు మాటలు విన్న వాసు, అదేంట్రా వాళ్ళు వచ్చింది ఈరోజే కదా, అప్పుడే తీసుకెళ్తానంటున్నావేంటి? మా ఇంట్లో కొన్ని రోజులున్నాక తీసుకెళ్ళొచ్చు కదా అన్నాడు. అన్నయ్య, మీ ఇంట్లో తర్వాతైనా ఉండొచ్చు. ఈ సమయంలో స్వాతికి ఎవరో ఒకరు తోడుగా ఉండాలని తీసుకెళ్తానంటున్నాను అన్నాడు ప్రసాద్. మధ్యలో వాసు భార్య స్టెల్లా కల్పించుకుని, ఒక పని చేద్దాం, ఈరోజే అత్తయ్య మావయ్యలు వచ్చారు కాబట్టి మావయ్యని మా ఇంట్లో ఉండనివ్వండి. స్వాతికి ఎలాగూ అత్తయ్య అవసరం ఉంది కాబట్టి నువ్వు అత్తయ్యని తీసుకెళ్ళు అంది.
అంటే ఇప్పుడు మేమిద్దరం చెరొక చోటుకు వెళ్ళక తప్పదా అన్నట్టు కృష్ణమూర్తి సావిత్రులు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. సరే, ఓ 3 నెలలే కదా, చూస్తుంటే ఇట్టే గడిచిపోతాయి అనుకుని చిన్న కొడుకుతో సావిత్రి వెళ్ళిపోయింది. కృష్ణమూర్తి పెద్ద కొడుకు ఇంట్లో ఉండిపోయాడు. రోజు ఉదయాన్నే భార్యతో కలిసి వాకింగ్ అలవాటున్న కృష్ణమూర్తికి ఆ రోజు భార్య లేకపోవడంతో వెలితిగా అనిపించింది. భార్య చేతి కాఫీ తాగితే గాని హుషారు రాదు అనుకునే కృష్ణమూర్తికి ఆ ఇంట్లో కాఫీ ఇచ్చేవాళ్లే కరువయ్యారు. కొడుకు కోడలు ఆఫీస్కి రెడీ అయ్యి, నాన్నా మేము ఆఫీస్కి బయలుదేరుతున్నాం అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. పిల్లలకి ఈ రోజు నుంచి నెల రోజులు స్కూల్కి సెలవులు. మా ఇద్దరిలో ఎవరో ఒకరు లేకుండా వాళ్ళిద్దరూ ఉండలేరు, బాగా గొడవ చేస్తారు. మేం వచ్చే వరకు వాళ్ళిద్దరినీ కాస్త కనిపెట్టుకొని ఉండండి. మీరింకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదూ, డైనింగ్ టేబుల్ మీద బ్రెడ్ జాము ఉన్నాయి, తినేయండి. మధ్యాహ్నానికి మీకు పిల్లలకి పిజ్జా ఆర్డర్ చేశాను, వచ్చేస్తుంది అని ఆఫీస్కి వెళ్ళిపోయారు. భార్య చేతి భోజనం తప్ప ఎన్నడూ హోటల్లో తినగని కృష్ణమూర్తికి బ్రెడ్ పిజ్జా తిని కడుపు నింపుకోవడం చాలా కష్టంగా మారింది. పైగా కొడుకు కోడలు ఆఫీసు నుంచి వచ్చే వరకు పిల్లలిద్దరినీ చూసుకోవడం ఇబ్బందిగా అనిపించేది. అప్పుడప్పుడు భార్యకి ఫోన్ చేసి నా పరిస్థితి ఇక్కడ ఏం బాగలేదు అని చెప్పి బాధపడేవాడు. చిన్న కొడుకింట్లో సావిత్రి పరిస్థితి మరీ అధ్వానంగా మారిపోయింది. కోడలికి సేవ చేయడానికి వచ్చిన పని మనిషిలా అయిపోయింది. స్వాతికి ప్రతిదీ దగ్గరుండి అందించాల్సిందే. ఏదైనా అంటే డాక్టర్ కాలు కూడా కింద పెట్టొద్దన్నారు అంటూ రాగాలు తీసేది. చూస్తూ చూస్తూ కోడల్ని అలాంటి పరిస్థితుల్లో ఎలా వదిలేయడం? ఉదయం లేచిన దగ్గర నుంచి ఇంటి పనంతా చేయలేక సావిత్రి అలసిపోయేది. ఓ రోజు భోజనాలయ్యాక సావిత్రి కిచెన్ శుభ్రం చేస్తూ ఉండగా డిన్నర్ సెట్లో నుంచి ఒక ప్లేటు తన చెయ్యి జారి కింద పడి పగిలిపోయింది. ఏదో పగిలినట్టు వినిపించింది, ఏమైంది అని అడిగింది స్వాతి. దానికి సావిత్రి, ఏమి లేదమ్మా, వంటగది శుభ్రం చేస్తుండగా డిన్నర్ సెట్లోని ఒక ప్లేటు నా చేతిలో నుంచి జారి కింద పడి పగిలిపోయింది అంది. ఏంటి, ప్లేట్ పగిలిపోయిందా? జాగ్రత్తగా పట్టుకోవాలని తెలీదా మీకు? దాని ఖరీదెంతో తెలుసా మీకు? ఆ డిన్నర్ సెట్టు నా బర్త్డేకి నా ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చింది. స్టీల్ ప్లేట్ని పట్టుకున్నట్టు పట్టుకుంటే ఎలా అంటూ నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. కోడలు అన్నేసి మాటలు అంటున్నా ఎదురు తిరిగి ఒక్క మాట కూడా మాట్లాడకుండా సావిత్రి తన కళ్ళల్లో నుంచి జారుతున్న కన్నీళ్లను తుడుచుకుంటూ గదిలోకి వెళ్ళిపోయింది. అదే రోజు రాత్రి కొడుకు బెడ్రూమ్ వైపుగా వెళుతున్న సావిత్రికి వాళ్ళిద్దరూ తన గురించి మాట్లాడుకోవడం వినిపించి కాస్త దగ్గరగా వెళ్ళింది. వాళ్ళ మాటలు విన్న తనకి ఒక్కసారిగా గుండె బరువెక్కింది. నీకోసమే కదా స్వాతి అమ్మని నాన్నని అమెరికాకి రమ్మంది, వాళ్ళ మీద ప్రేమతో వాళ్ళకి సేవలు చేయడానికి పిలిచాను అనుకున్నావా? ఇంకొన్ని రోజులైతే డాక్టర్ చెప్పిన బెడ్ రెస్ట్ అయిపోతుంది. డాక్టర్ మరేం పర్వాలేదనే వరకు మా అమ్మని భరించాలి, తప్పదు అన్నాడు ప్రసాద్. మీ అమ్మని నాన్నని కేవలం మన కోసమే అమెరికా రమ్మన్నానంటారేంటి? మీ అన్నయ్య తన పిల్లలిద్దరికీ స్కూల్కి సెలవులిచ్చారని, వాళ్ళిద్దరూ ఉద్యోగాలకు వెళితే పిల్లల్ని చూసుకునేవాళ్ళు లేరని కూడా కదా మీ అమ్మా నాన్నని అమెరికా రప్పించారు అంది. ష్, చిన్నగా మాట్లాడు, అమ్మ వింటే బాధపడుతుంది. ఏదైతేనే మనందరికీ ప్రాబ్లం సాల్వ్ అవుతున్నాయి కదా. వాళ్ళ అవసరం తీరిపోగానే వెంటనే ఇండియా పంపించేద్దాం, అప్పటి వరకు భరించక తప్పదు అన్న మాటలు విన్న సావిత్రి కొడుకులు తమను ఉన్నట్టుండి అమెరికా రమ్మనడానికి అసలు కారణమేంటో అర్థమయ్యి ఆమె గుండె పగిలిపోయింది. ఛీ, ఇలాంటి వాళ్ళనా నేను కన్నది అని చాలా బాధపడింది. కానీ ఏం చేయగలదు, కోడలి బెడ్ రెస్ట్ పూర్తయ్యే వరకు తప్పదు అన్నట్టుగా అక్కడే ఉండి డాక్టర్ మరేం పర్వాలేదని చెప్పగానే ఆ మర్నాడు, ప్రసాద్ నన్ను మీ నాన్న దగ్గరికి తీసుకెళ్ళరా అని అడిగింది. ఎలాగో బెడ్ రెస్ట్ అయిపోయింది, ఇక మా అమ్మతో ఇంకేం అవసరం అనుకుని తనన్నింట్లో వదిలిపెట్టొచ్చాడు ప్రసాద్. 3 నెలలు దూరంగా ఉన్న తన భార్య తిరిగి వచ్చేసరికి కృష్ణమూర్తికి ఒక్కసారిగా పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టయింది. ఆ తర్వాత సావిత్రి తన భర్తతో కొడుకులు మనల్ని అమెరికాకు రమ్మనడానికి కారణమేంటో చెప్పి, ఇంకా ఇక్కడ ఒక్క క్షణం కూడా మనం ఉండొద్దని పెద్ద కొడుకుతో మేము ఇండియాకి వెళ్ళిపోవాలనుకుంటున్నాం అని టికెట్ బుక్ చేయమంది సావిత్రి. అదేంటమ్మా, మీ ఇద్దరూ మాతో పాటు ఇక్కడే ఉంటారని పిలిస్తే ఇప్పుడు వెళ్తామంటున్నారేంటి అన్నాడు. మేమిక్కడికి వచ్చిన పని అయిపోయింది, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పంపించు అంది సావిత్రి. వాసుకి తల్లిదండ్రులకు విషయం అర్థమైంది అన్న విషయం అర్థమైపోయింది. మౌనంగా ఉండిపోయాడు. ఆ తర్వాత వాసు 4 రోజుల్లో ఇద్దరికీ టికెట్స్ బుక్ చేసి ఇండియాకి పంపించాడు. ప్రయాణంలో కృష్ణమూర్తి సావిత్రులు కొడుకుల ఇళ్లల్లో వాళ్లకు జరిగిన అవమానం తలుచుకుంటూ చాలా బాధపడ్డారు. ఇప్పుడు ఎక్కడికి వెళదాం? ఇంటికి వెళితే కొడుకుల దగ్గర ఉండడానికి అమెరికా వెళుతున్నారని చెప్పిన మీరు అప్పుడే వచ్చేశారేంటి అని ఇరుగు పొరుగు వాళ్ళ ప్రశ్నలకు ఏం సమాధానం చెప్తాం అన్నాడు కృష్ణమూర్తి. అవునండి, ఓ 4 రోజులు కావ్య ఇంట్లో ఉండి వెళదాం, ఏమంటారు అంది సావిత్రి. సరే అని ఎయిర్పోర్ట్ నుంచి భారమైన హృదయాలతో కావ్య ఇంటికి వెళ్ళారు. తల్లి చెప్పిందంతా విన్న కావ్య కంటతడి పెట్టుకుని, అన్నయ్యలిద్దరూ ఇలా మారిపోయారంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు అంది. ఈ వయసులో హాయిగా కాలం గడుపుకుంటున్న మిమ్మల్ని అమెరికాకి రండి, హాయిగా ఉండొచ్చు అని చెప్పి వాళ్ళ అవసరాలకి మిమ్మల్ని బాధలు పెడతారా? ఛీ, ఏం మనుషులు అంటూ, అమ్మా నేను ఆయన ఎప్పుడో చెప్పాం, పిల్లల్ని చూసుకుంటూ హాయిగా మాతో పాటే ఉండిపోమ్మని. విన్నారా? అల్లుడింట్లో ఉంటే మర్యాద ఉండదు అని కొడుకులు పిలవగానే అమెరికాకు వెళ్ళిపోయారు. ఇప్పటికైనా మాతో పాటు ఇక్కడే ఉండండి అని అడిగింది కావ్య. కూతురు అడిగిన దానికి బదులుగా, లేదమ్మా, మేమెవరికీ భారంగా ఉండదలుచుకోలేదు, బ్రతికున్నన్నాళ్ళు మా ఇంట్లోనే ఉంటాం అని 4 రోజులు కూతురింట్లో ఉండి తిరిగి భారమైన హృదయాలతో వాళ్ళింటికి బయలుదేరారు సావిత్రి, కృష్ణమూర్తులు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలను వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.